Bollywood star hero, యావత్ భారతదేశం మొత్తం గర్వించదగ్గ నటుడు అయిన ధర్మేంద్ర ఆయన ఎనభై తొమ్మిదేళ్ల వయసులో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో కొంతకాలంగా బాధపడుతూ కన్నుమూసిన సంఘటన చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసిన సంఘటన అని చెప్పాలి. నిజానికి ఈ సంఘటన యావత్ కుటుంబంలోని వాళ్ళందరినీ కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. అంటే నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా ఈ మహా గొప్ప నటుడి గురించి ఎన్నో రకరకాల విషయాలు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన సినీ నేపథ్యంతో కూడుకున్నవి మాత్రమే కాదు, మనకు తెలియని మునుపెన్నడు వెలుగులోకి రాని ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురి చేస్తూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. స్టార్ హీరోగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందలకు పైగా సినిమాల్లో, ఆరు దశాబ్దాలకు పైగా ఎన్నో సినిమాల్లో స్టార్ హీరోగా, తరువాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, చివరి రోజు వరకు నటుడిగా అలరిస్తూ వచ్చిన ధర్మేంద్ర గారి రెండవ కోడలు, అంటే ధర్మేంద్ర చిన్న కోడలు, మన Tollywood ఇండస్ట్రీకి కూడా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మరియు నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో సుపరిచితులు అయిన బాలీవుడ్ హీరో ధర్మేంద్ర గారి రెండవ కొడుకు అయిన బాబీ డియోల్ భార్య గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. అది కూడా తన మామ పోయిన తర్వాత వెలుగులోకి రావడం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేశాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ధర్మేంద్ర హేమామాలినీలకి ఇద్దరు కూతురు అన్న సంగతి మనందరికీ తెలుసు. కాకపోతే ధర్మేంద్ర సినిమా రంగంలోకి హీరోగా అడుగు పెట్టక ముందే అతనికి ప్రకాష్ కౌర్ అనే ఆవిడతో పెళ్ళవడం, ఆయనకి నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ఆ ఇద్దరు మగపిల్లలు మనందరికీ తెలుసు, బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోలుగా అడుగుపెట్టి నేటికి రాణిస్తున్న వాళ్లే సన్నీ డియోల్ మరియు బాబీ డియోల్. ఇదిలా ఉంటే బాబీ డియోల్ చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా ధరంవీర్ అన్న సినిమాతో సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. ఇక వయసు పెరుగుతున్న కొద్దీ తండ్రి స్టార్ హీరో అవ్వడం, కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్ళు అవ్వడంతో తనకి కూడా నటన మీద ఆసక్తి పెరిగి ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టాడు. ఇక హీరోగా అడుగుపెట్టిన తొలినాళ్లలో ముఖ్యంగా ఇతడు నటించిన సినిమాల విషయంలో గనక వెళ్ళినట్లయితే బిచ్చు, బాదల్, దోస్తి, జురుమ్, బర్సాత్, సోల్జర్ వంటి సినిమాలు మంచి హిట్ని అందుకోవడం మాత్రమే కాదు, బాలీవుడ్ ఇండస్ట్రీకి ఇతడికి స్టార్ హీరోగా ఇమేజ్ని తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత నటించిన సినిమాలు పెద్దగా హిట్ కాకపోయినప్పటికీ ఇక రాను రాను సినిమా అవకాశాలు తగ్గుముఖం పట్టడం జరిగింది. ఇక రీసెంట్గానే తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి ఇక సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కేవలం హిందీ సినిమాల్లో మాత్రమే కాకుండా మన తెలుగులోను తమిళ్లోనూ నటిస్తూ వచ్చాడు. ఇక మన తెలుగులో ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో విలన్గా మనందరికీ సుపరిచితుడే బాబీ డియోల్. ఇక తెలుగులో నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే యానిమల్ తర్వాత డాకు మహారాజ్, డాకు మహారాజ్, హరిహర వీరమల్లు, వార్ టూ వంటి సినిమాలతో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో మన Tollywood ఇండస్ట్రీకి విలన్గా సుపరిచితుడే. ఇదిలా ఉంటే బాబీ డియోల్ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణిస్తున్న నేపథ్యంలోనే ఇతడు ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఇతడు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఇతడి భార్య పేరు తాన్యా అహూజా. అసలు ఈమె ఎవరో, ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే.
ఇక తాన్యా అహూజా గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ప్రముఖ ప్రముఖ బ్యాంకర్గా, మల్టీ బిలియనియర్గా గుర్తింపు సంపాదించుకున్న ముంబైలోనే ప్రముఖ వ్యాపారవేత్త అయిన దేవేంద్ర అహూజా కూతురు. ఇక దేవేంద్ర అహూజా వ్యాపార రంగంలోనే వ్యాపార దిగ్గజంగా, మల్టీ బిలియనీర్గా కీర్తి ప్రతిష్టలు గడించిన వ్యక్తి. ఇక సెంచురియన్ బ్యాంక్కి ప్రమోటర్, అంతేకాకుండా ట్వంటీయత్ ఫైనాన్స్ సెంచరీ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్. అలా ఇతనికి కొన్ని వేల కోట్ల విలువ చేసే వ్యాపారాలు ఉన్నాయి. అలా ప్రముఖ వ్యాపార దిగ్గజంగా ఇతడు రాణిస్తూ బాలీవుడ్ ఇండస్ట్రీలోని ఎంతో మంది సినీ సెలబ్రిటీస్ కూడా ఇతడికి మంచి స్నేహితులు అని చెప్పాలి. అలా ప్రముఖ వ్యాపారవేత్త కూతురు తాన్యా అహూజా ఇక బాబీ డియోల్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. మొదట్లో వీళ్ళ వివాహానికి తాన్యా తల్లిదండ్రుల నుంచి, ఇతర కుటుంబ సభ్యుల నుంచి చాలా అభ్యంతరాలు వచ్చాయట. ఎందుకంటే కుటుంబంలోని వాళ్ళంతా వ్యాపార రంగంలో రాణిస్తున్న వాళ్ళు అవడంతో ఓ సినిమా రంగంలోని హీరోని పెళ్లి చేసుకోవడానికి ఆమె కుటుంబంలో వాళ్ళు మొదట అంగీకరించలేదట. కాకపోతే ఇక తాన్యా మరియు బాబీ డియోల్ పెళ్లి చేసుకున్న తర్వాత కుటుంబంలోని వాళ్ళందరూ కొంతకాలానికి కలిసిపోవడం జరిగింది. ఇదిలా ఉంటే తాన్యా అహూజా తండ్రి అయిన దేవేంద్ర అహూజా మల్టీ బిలియనియర్ అయినప్పటికీ కొన్ని వ్యక్తిగత కారణాలతో ఆయన తన కొడుకుతోనూ తన కొడుకుతోనూ భార్యతోనూ మనస్పర్ధలు రావడంతో కుటుంబానికి దూరంగా ఉండడం జరిగిందట. ఇక తాను ఎదుర్కొన్న అవమానాలు భరించలేక కుటుంబం నుంచి దూరంగా వచ్చేసిన అతన్ని తన చిన్న కూతురు అయిన తాన్యా మరియు అల్లుడైన బాబీ డియోలే దగ్గరుండి చూసుకోవడం, అలాంటి విపత్కర పరిస్థితుల్లో తన కూతురు అల్లుడే తనను చూసుకున్నారని, తను పోయే రోజుల్లో మూడు వందల కోట్ల విలువ చేసే ఆస్తులని తన ఏకైక కూతురే వారసురాలు అంటూ బాబీ డియోల్ భార్య అంటే ధర్మేంద్ర చిన్న కోడలు అయిన తాన్యా డియోల్ పేరు మీద రాసి ఆయన కన్ను మూయడం జరిగింది. అలా ఆవిడ కొన్ని వందల కోట్ల ఆస్తికి వారసురాలు. ముందుగానే తన భర్త కొన్ని వేల కోట్ల ఆస్తికి వారసుడే అయినప్పటికీ ఈమె తరపున నుంచి కూడా వందల కోట్ల ఆస్తులు రావడం జరిగింది. ఇక తాన్యా డియోల్ గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ ప్రముఖ ఇంటీరియర్ డిజైనర్. ఇక ముంబైలోనే ఈవిడికి సొంతంగా ఇంటీరియర్ డిజైనింగ్ మరియు అంతేకాకుండా లగ్జరీ ఫర్నిషింగ్ షోరూమ్స్ కూడా ఉన్నాయి. అలా ప్రముఖ వ్యాపారవేత్తగా రాణిస్తోంది. ఇదిలాంటి బాబీ మరియు తాన్యా డియోల్కి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక వీళ్ళిద్దరు కూడా సినిమా రంగంలో తాత వారసత్వంతో తండ్రి వారసులుగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టనున్నారట. అదండి అసలు సంగతే. మహా గొప్ప నటుడిగా గుర్తింపు సంపాదించుకున్న ధర్మేంద్ర గారు అకాలంగా కన్నుమూశారో ఇలాంటి నేపథ్యంలోనే ఆయన వ్యక్తిగత జీవితంతో కూడుకున్న విషయాల్లో, ముఖ్యంగా ఆయన కుటుంబ నేపథ్యానికి సంబంధించిన విషయాల్లో ఆయన రెండవ కూతురు ఎవరు అనగా బాబీ డియోల్ భార్య గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.